అందరికీ నమస్కారం. మీ తిరుపతిలో మీకు ఒక ప్రత్యేకమైన A to Z Exotic Park super, అద్భుతం. ప్రతి ఒక్కరూ మీ పిల్లలతో సహా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేసే ఉత్తమమైన ప్రదేశం ఇది. ఇక్కడ ఆరు వందల రకాల పక్షులు, అదే విధముగా గుర్రములు, ఒంటెలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఇంకా చాలా సే సేఫ్టీగా ఉంచిన మంచి మంచి పాములు రకాలు మీరు ఇక్కడ చూడవచ్చు. మీ పిల్లలతో వచ్చిన చిన్న పిల్ల- బిడ్డలకు నూట యాభై రూపాయలు, పెద్దవారికి రెండు వందల రూపాయలు మాత్రమే టికెట్. మీరు ఇచ్చిన డబ్బుకు నాలుగు ఇంతల ప్రతిఫలము మీకు ఇక్కడ లభిస్తుంది. ఆనందిస్తారు మీ బిడ్డలతో సహా. ఈ సమ్మర్లో మీరు వచ్చి ఇక్కడ చూసి, తిరుపతిలో మన కరకంబాడి రోడ్లో బొమ్మల క్వార్టర్స్ దగ్గర A to Z Exotic Park, excellent, super, superb. ఒక్కసారి మీరు వస్తే, మన తిరుపతికి మీ బంధువులు వస్తే కూడా ఇక్కడ తీసుకోవచ్చు, మళ్ళీ చూపిస్తారు. అంత గొప్పగా ఉన్నది. మన రాష్ట్రములోనే ఎక్కడ ఈ విధమైన ఒక ప్రైవేట్ మైన ప్రైవేట్ వారు నిర్మించిన ఎగ్జాటిక్ పార్క్ లేదు. ఇదే మొట్టమొదటిది. రెండు ఎకరాల విస్తీర్ణము, బ్రహ్మాండంగా ఉంటుంది. రెయిన్ బర్డ్స్ పార్క్ ఇక్కడ స్పెషల్. తప్పకుండా అందరూ రండి, చూడండి, ఆనందించండి. Please subscribe. Thank you.
అంటే పోవచ్చు కదా.
వచ్చారు, పట్టుకోండి.
అదే.
కాకుండా ఇంకా ఇటువంటి ఇండియాలోనే అత్యధిక ఎత్తుగా ఉండే పక్షి ఆస్ట్రిచ్ పక్షి, గుర్రములు మొదలైన ఎన్నో పిల్లలు చూసి ఆనందించేటివి ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, ఇటువంటి పక్షిని మీరు ఎప్పుడు ఇంతవరకు చూసి ఉండరు. ఇండియాలోనే అత్యంత ఎత్తైంది. రండి, విచ్చేయండి, చూడండి, ఆనందించండి.